నేను అపోస్తులు రాంబాబు ఇక్కడ గుజరాత్ రాష్ట్రంలో యేసయ్య సువార్త కోసం వచ్చాను. 4 రోజులుగా సువార్త పండుగలలో ప్రభు గొప్ప కార్యాలు చేస్తున్నాడు. జనులు రక్షణ పొందారు, స్వస్థతలు కలిగాయి. నేను 3 రోజులు జనవరి 14, 15, 16 3 రోజులు గుంటూరుకు రాబోతూ ఉన్నాను. ఈ యొక్క మీటింగ్ ఆర్గనైజ్ చేసిన రామారావు గారు. ఈ 3 రోజులు కూటాన్ని మిస్ చేయొద్దండి. పాస్టర్లకు నా యొక్క ప్రత్యేకమైన పర్సనల్ ఆహ్వానం. ఈ 3 రోజులు జనవరి 14, 15, 16 అన్ని ప్రోగ్రాం కాని చేసి నాతో చేయకలపండి. కలిసి మనము ప్రభువుకు సువార్త ప్రకటిద్దాం. ఒకటి ఖచ్చితంగా చెప్తున్నాను, ప్రభు అద్భుత కార్యాలు జరిగిస్తాడు, సూచకార్యాలు జరిగిస్తాడు. అద్భుత కార్యాలు సూచకార్యాల ద్వారా తన వాక్యాన్ని రుజువుపరుచుకుంటాడు. ఇక్కడ గుజరాత్ నుండి గుజరాత్ దేవుని పిల్లలు ఆంధ్రాలో మీకు ఒక పెద్ద హల్లెలూయా చెప్తున్నారు. सब लोग हाथ उठा हालेलुया बोलो उनके लिए। कम ऑन, कम ऑन, कम ऑन, दिखाओ, बोलो बोलिए उनको। और एक बार, आखिरी बार, आखिरी बार. వేల సంఖ్యలో ప్రజలు మీకు ఇక్కడ హల్లెలూయా చెప్తున్నారు. గుంటూరులో జనవరి 14, 15, 16 మనము తిరిగి కలవబోతున్నాం. హల్లెలూయా.